బాపట్ల సీతారామ భజన మండలి సభ్యురాలు శ్రీమతి ప్రభాకుమారి చక్కగా తను కూడా ఈరోజు ప్రాక్టీస్ చేసి నేర్చుకుని చాలీసా పాడింది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ.
మహావీర విక్రమ బజరంగే కుమతి నివార సుమతి
కంచన వరణ విరాజ సుకేశ కానన కుండల కుంచిత కేశ.
విరాజై కాందే ముంజ
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన్ అతి చాతుర రామ కాజ కరివే.
తొందరపడద్దు, తొందరపడి తాళానికి అనుగుణంగా ఉండేటట్టు పాడాలంటే అసలు నిదానంగానే ఆ తాళానికి అనుగుణంగా ప్రశాంతంగా పాడండి, కంగారు పడకండి.
రామ కాజ కరివే
ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా.
సూక్ష్మ రూపధరి సిహి దిఖావా వికట రూపధరి లంక జరావా.
భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షుర లాయే.
రఘుపతి కిన్హి బహుత బడాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి.
సహస్రవదన తుమరో యశ గావై అస హరి శ్రీపతి కంఠ లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహిత ఈశా.
యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కవి సహై కహాతే.
తుమ ఉపకార సుగ్రీవని కిన్హా రామ మిలాయా రాజపద దీన్హా.
తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా.
యుగ సహస్ర యోజన పర భాను లీల్యోతాహి మధుర ఫల జాను.
ప్రభు ముద్రిక
ప్రభు ముద్రిక మళ్ళీ ఇదే రావాలి.
ప్రభు ముద్రిక మేరి ముఖ మాహి జలధి లాంఘ గయే అచరజ నాహి.
దుర్గమ కాజ జగతి కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. రామ
రామ దుఆరే తుమ రఖవారే హోత న ఆజ్ఞా బిను పైసారే. సుఫల సుఫల హై తుమరి శరణ తుమ రక్షక కో డరనా.
ఆపన తేజ సమారో ఆపై తీనో లోక హాకతే కాంపై. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై.
जो हरै सब पीरा, जपत निरंतर हनुमत वीर। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा, ऐ प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, होत न राम दुलारे।
राम अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
तुम्हरो भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। सतबार पठ कर जोई, छूटहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय माडेरा।